nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. సింగరేణి కార్మికులు చెమటోడ్చి సాధించిన బొగ్గు ఉత్పత్తితో వచ్చిన లాభాలను కాంగ్రెస్ ప్రభుత్వం దోచుకుంటోందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆరు వేల కోట్ల లాభాల్లో నాలుగు వేల కోట్లు పక్కన పెట్టి కేవలం రెండు వేల మూడు వందల అరవై కోట్లపై ముప్పై నాలుగు శాతం లాభాలను ప్రకటించడం వల్ల కార్మికులకు వాస్తవానికి కేవలం పన్నెండు శాతం మాత్రమే ఆర్థిక లబ్ధి చేకూరనుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో కూడా భవిష్యత్ అవసరాల కోసం అంటూ పక్కన పెట్టిన రెండు వేల కోట్లను దేనికి ఖర్చు చేశారో వెల్లడిస్తూ ప్రభుత్వం వెంటనే శ్వేతపత్రం విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు ఈ అన్యాయంపై నోరు మెదపకపోవడాన్ని ప్రశ్నించారు. ఓసీపీ ఫైవ్తో గోదావరి ఖని బొందల గడ్డగా మారుతుందని నాడు గగ్గోలు పెట్టిన కాంగ్రెస్ నేతలకు దానిని నేడు మూసివేసే ధైర్యం ఉందా అని సవాల్ విసిరారు. కార్మికులకు జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అండగా ఉంటుందని చందర్ స్పష్టం చేశారు. కార్మికులు పోరాటానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు గోప ఐల యాదవ్, నడిపెల్లి మురళీధర్రావు, నారాయణ దాస్ మారుతి, మెతుకు దేవరాజు, నీరటి శ్రీనివాస్, జకుల తిరుపతి, సట్టు శ్రీనివాస్, ముద్దసాని సంధ్యారెడ్డి, కోడి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలను వంచించి మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా కార్మికుల శ్రమను, కార్మికుల కష్టాన్ని ఇలా దోపిడికి ఇలా గురి చేస్తూ ఇలా కార్మికుల కష్టాన్ని, ఆ డబ్బులను వృధా చేస్తున్నటువంటి ఈ యొక్క సందర్భాన్ని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రకటించినటువంటి లాభాల వాటా నాలుగు వేల కోట్లు లాభాలు వస్తే ఏడు వందల తొంభై ఎనిమిది కోట్లు అని చెప్పేసి ప్రకటించినటువంటి సందర్భం. ఆనాడు రెండు వేల కోట్ల రూపాయలలో పక్కన పెట్టినటువంటి డబ్బులను అసలు ఏం దేనికి వాడిర్రు? రేవంత్ రెడ్డి వాడుకున్నాడా? ఎమ్మెల్యేలు వాడుకున్నారా? మరి ఎవరు వాడిర్రు? ఎక్కడ ఖర్చు పెట్టిండని ఇప్పటి వరకు కూడా వాటిని శ్వేతపత్రం లేదు. మేము ఆనాడు ఆ విధంగా చేసిండ్రు. ఈరోజు ఆరు వేల కోట్ల రూపాయలు లాభం వస్తే ఇందులో నుండి ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లు మాత్రమే ఇలా ప్రకటించారు. నాలుగు వేల కోట్ల రూపాయలను ముప్పై నాలుగు పర్సెంట్ లాభాల వాటా అని చెప్పి ఇలా నాలుగు వేల కోట్ల రూపాయలను పక్కన పెట్టారు. మరి ఈ నాలుగు వేల కోట్ల రూపాయలు మరి రేవంత్ రెడ్డి తీసుకుంటాడా, మంత్రులు తీసుకుంటున్నారా, ఎమ్మెల్యేలకు పంచుతున్నారా? మరి కార్మికుల శ్రమను దోపిడీ ఈ విధంగా పంచుకోవడాన్ని ఇలా బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. దీని మీద సరైనటువంటి విధంగా ప్రకటించాలి. ఆనాడు ఇవాళ ముప్పై నాలుగు శాతం నికర లాభంలో ముప్పై నాలుగు శాతం అంటే నాలుగు వేల కోట్లను ఎందుకు పక్కన పెట్టిండ్రు? నాలుగు వేల కోట్ల రూపాయలు కార్మికులు కష్టపడి వచ్చినటువంటి లాభం కాదా? వాళ్లకు ముప్పై నాలుగు పర్సెంట్ తప్పకుండా లాభాలను ప్రకటించాలని కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. కార్మిక వర్గం అంతా కూడా ఇలా ప్రతి అడుగడుగునా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడ్డుకుంటున్నది. ఈ యొక్క సందర్భంగా కార్మిక లోకానికి బీఆర్ఎస్ పార్టీ ఆనాడు మీకు అండగా ఉన్నది, రేపటి కాలంలో మీకు అండగా ఉంటుంది. రేపు బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని నిలదీసి తప్పకుండా మనం అందరం కూడా కొట్లాడేటువంటి రీతిలో కార్యాచరణ తీసుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క ఎమ్మెల్యేలను నిలదీయండి, ఈ యొక్క ఎమ్మెల్యేలు చేసేటువంటి ఈ యొక్క డబ్బులను వృధా చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వాన్ని నిలదీయండి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను కార్మిక వర్గానికి కోరుతా ఉన్నాను.
మన nireekshana NEWSను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.